జరుగుతుందా? ప్రభుత్వ ప్రభుత్వం పథకాల పట్ల నిర్లక్ష్యం వహిస్తుందా? ప్రజలు అన్నిటి పట్ల సంతోషంగా ఉన్నారా లేదా తెలుసుకోవాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఏం తెలుసుకోకుండా బెంగళూరు ప్యాలెస్లో పడుకుని హాయిగా విశ్రాంతి తీసుకుంటూ అప్పుడప్పుడు వచ్చి ఏ శవం దగ్గర ఏ డ్రగ్స్ వాళ్ళు పట్టుబడినప్పుడు వస్తున్నాడు. కాబట్టి ప్రజలు కోరుకునేది ఆపోజిట్ పార్టీ వాళ్ళు పోరాటం చేయాలి, ప్రశ్నించాలి, అసెంబ్లీకి వచ్చి అన్ని రంగాలలో ముందుకు వెళుతున్నారా లేదా, ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ప్రజాసేవలో ఎంతవరకు మనం భాగస్వాములు అవుతున్నాం, ప్రజల పక్షాన్ని ఎంతవరకు పోరాడుతున్నాం, ప్రజా సంక్షేమం కోసం ఎంతవరకు ఆలోచిస్తున్నాం అని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఏదైనా జవసత్వాలు కలిసి వస్తాయేమో వస్తాయేమో తప్ప వాస్తవంగా ఇప్పుడున్నట్లుంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకు పనికి రాకుండా అచేతనంలోకి వెళ్ళిపోయి ఆయన జీవితం ఆయనే నాశనం చేసుకునేవాడు అవుతాడు. ఎప్పటికీ కూడా ఆ చుట్టూరు ఉన్నటువంటి ఆయన సలహాదారులు మాటలు విని ఇంకా భజనకు అలవాటు పడిపోయి భజన చేయించుకుంటూ ఓహో జగన్ ఆహా జగన్ అంటుంటే పొంగిపోతూ ఏంటి ప్యాలెస్ని పట్టుకుని ఏలబడితే ఏమంటారు, మన పక్షిలాగా ప్యాలెస్ని పట్టుకుని ఏలబడకూడదు. ప్రజల్లోకి రా, నువ్వు నాయకుడిగా మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నావు కదా, ప్రజల్లోకి వచ్చి ప్రజా ప్రజా సంక్షేమంలో ఎక్కడైనా అప అవకతవకలు జరుగుతున్నాయా, ప్రజలకు అన్యాయం జరుగుతుందా, కూటమి ప్రభుత్వం ఏకపక్షంగా వెళ్ళిపోతుందా, పోరాటం చేయవలసినట్టు నువ్వే ఎక్కడో పడుకుంటే మళ్ళీ భవిష్యత్తు ఎందుకా నీకు, అధపాతాళానికి వెళ్ళిపోతావు. ఇక ఎందుకు కూడా రాజకీయాల్లో పనికి రాకుండా పనికిమాలోళ్ళుగా మిగిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజల పక్షాన్ని పోరాటం చేయనటువంటి ఏ నాయకుడైనా పరిపా మళ్ళీ పవర్లోకి రావాలని ఆశించకూడదు. అలాగే ఆశిస్తే అది తప్పు. కాబట్టి అలాగే పతనం అంచునున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జవసత్వాలు సంపాదించాలంటే ప్రజల మధ్యలోకి రావాలి, అసెంబ్లీకి రావాలి, పోరాటం చేయాలి, ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రజా మన్ననలు పొందాలి. అంతే తప్ప ఎక్కడ ఉండి ఆలోచించి ఎక్కడ ఉండి రెస్ట్ తీసుకుంటే మాత్రం పని జరగదు.
Thank you sir. Super.
ఒకటి చెప్పండి.